నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ నుంచి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గత 14 నెలలు గడిచిపోతా ఉన్నా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. రానున్న రోజుల్లో విడుదల చేయలేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. నా పేరు ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కళ్యాణ్ కుమార్.
ఈరోజు ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్స్ ఇంతవరకు విడుదల చేయకపోవడం ద్వారా స్కాలర్షిప్స్పై పేద విద్యార్థులు ఆధారపడి చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయకపోవడం ద్వారా విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాలలో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం గడుస్తా ఉన్నా ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించలేనటువంటి పరిస్థితి ఉంది. వెంటనే విద్యాశాఖ మంత్రి కూడా కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో మొత్తం ఇప్పటి వరకు పెండింగ్ లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఉండడం వల్ల ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వెంటనే ఈ పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. అదేవిధంగా అద్దె భవనాలు నడుస్తున్నటువంటి గురుకులాలు, కేజీబీలకు పక్క భవనాలు నిర్మించాలని చెప్పేసి, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మరి మధ్యాహ్న భోజనానికి నిధులు పెంచాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ అసెంబ్లీ సమావేశాల్లో విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యకు అధిక శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా చలో అసెంబ్లీ ముట్టడించడం కోసం కూడా వెనుకాడబోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మల్లారా ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి. అసెంబ్లీ బడ్జెట్ లో విద్యారంగానికి 30% నిధులను కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులను కేటాయించాలి. రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్, జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు.